హీరో నితిన్ నూతన చిత్రం మాచర్ల నియోజకవర్గం మాస్లోకి దూసుకువెళ్లేలా ప్రమోషన్స్ ని హోరెత్తిస్తున్నారు. రారారెడ్డి పాటతో సహా ఇప్పటివరకు రిలీజ్ చేసిన లిరికల్ సాంగ్స్ బాగానే ఆకట్టుకున్నాయి. ఆగస్టు ట్వెల్త్న రిలీజ్ కోసం సన్నాహాలు చేస్తున్న సమయంలో ఈ చిత్రంపై ఓ వివాదం రగులుకుంది. హ్యాష్ ట్యాగ్ బ్యాన్ మాచర్ల నియోజకవర్గం అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. దీనంతటికీ కారణం ఈ చిత్రం ద్వారా దర్శకుడిగా పరిచయమవుతోన్న శేఖర్ గతంలో పెట్టిన కొన్ని వివాదాస్పద ట్వీట్స్ అని తెలుస్తోంది. పూరి జగన్నాథ్ చిత్రాలెన్నింటికో ఎడిటర్గా పనిచేసిన శేఖర్ మాచర్ల నియోజకవర్గం చిత్రంతో దర్శకునిగా ఎంట్రీ ఇస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్ గెలిచిన సందర్భంగా అతను కమ్మ, కాపు కులస్తులను బూతులు తిడుతూ సోషల్ మీడియాలో ఓ పోస్టు పెట్టాడని, ఆ పోస్టుని రీట్వీట్ చేశారు శేఖర్ ప్రత్యర్థులు. ఇది ఫేక్ ట్వీట్ అని ఆధారాలతో నిరూపించే ప్రయత్నం చేశాడు శేఖర్. హీరో నితిన్ కూడా శేఖర్కి అండగా నిలిచి ఆ ట్వీట్ ఫేక్ అని చెప్తున్నాడు. మాచర్ల నియోజకవర్గం సినిమా నిర్మాతలు రెడ్డి, హీరో రెడ్డి. సినిమాలో హీరో పేరు రెడ్డి, డైరెక్టర్ ఎంఎస్ రాజశేఖర్ రెడ్డి. అంతేకాదు రారా రెడ్డి అని ఓ పాటను కూడా పెట్టారు. దాంతో ఇదేం కులపిచ్చి రెడ్లు తప్ప ఇంకెవరూ సినిమా చూడాల్సిన అవసరం లేదా అంటూ బ్యాన్ మాచర్ల నియోజకవర్గం సినిమా అని పిలుపునిచ్చారు ప్రత్యర్థులు. అసలే బాక్సాఫీస్ పరిస్థితి బాగాలేదు. ఈ నేపథ్యంలో నితిన్ సినిమాకి ఈ వివాదం పెద్ద దెబ్బే అంటున్నారు విశ్లేషకులు.